అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మరొక భారీ శుభవార్త అయితే రైతుల ముందుకు రావడం జరిగింది. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అధికారికంగా ఇంకా మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ రాలేదు. పంతొమ్మిదో విడతకు సంబంధించిన అప్డేట్ మాత్రమే ఉంది, కానీ ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది పీఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ అనేది చేయలేదన్నమాట కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్లో మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు స్క్రోల్ అవుతూ ఉంటుంది పీఎం కిసాన్ ట్వంటీ ఎన్త్ ఇన్స్టాల్మెంట్ అని చెప్పేసి. అక్కడ ఇంకా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత మాత్రమే చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇరవై విడత విడుదల కాలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతలను కేంద్ర ప్రభుత్వం మనకు మనకు మంజూరు చేసింది. పంతొమ్మిది విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి దీంతో ప్రకారం ఇప్పుడు మళ్ళీ కూడా ఇరవై విడతకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరికి మనకు అమలవుతుంది, లేకపోతే అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా, మరి ఇరవై విడత మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ఎలా తెలుసుకోవాలి ఏంటి, ఇరవై విడత డబ్బులు మనకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వాళ్ళకి షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేను అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు రైతులకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు దాదాపు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అది ఏపీలో ఉన్న రైతులకు కానీ తెలంగాణలో ఉన్న రైతులకు కానీ ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందన్నమాట ఇప్పటి వరకు కూడా. మరి ఇక ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి రైతులందరికీ కూడా ఈ డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఇచ్చేటువంటి ఈ ఆరు వేల రూపాయల్లో ప్రధాని మోదీ గారు కానీ మన రెండు తెలుగు రాష్ట్రాలు కానీ రైతులకు కొన్ని సూచనలు అయితే చేస్తాయి. ఈ డబ్బులు రావాలంటే మీరు ఈ విధంగా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందిస్తాయన్నమాట. మరి ఎట్టకేలకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన విడుదల చేసింది. మరి ఎవరైతే మనకు ఇరవై విడత కింద డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించి కొన్ని పనులు చేసుకోవాలని చెప్పి మనకు గతంలోనూ చెప్పడం జరిగింది. చాలామంది రైతులు ఈ యొక్క పనులన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఎక్కువ మంది రైతులు ఇవి అన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకి ఇక్కడ ఇరవై విడత డబ్బులనైతే విడుదలకు ఆమోదం తెలిపింది. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న వారికైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి చాలామంది రైతులు ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నారు. మరి అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి వారికి ఈ యొక్క డబ్బు, ఈ యొక్క పీఎం కిసాన్ వస్తుందా రాదా అని చెప్పేసి కూడా మనం చూసుకోవాలి. మరి వాళ్ళకు వచ్చే పరిస్థితి అయితే లేదనమాట. ఎందుకంటే మనకు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికి ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాయి మనకి ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించి. కాబట్టి పీఎం కిసాన్ లిస్ట్లో మీకు డబ్బులు రావాలి అంటే లిస్ట్లో పేర్లు ఉండాలి. మరి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. దానికి దానికి సంబంధించి మీరు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలంటే మీరు ఏపీలో ఉన్న రైతులైతే P M Kisan dot gov dot in అని, తెలంగాణ రైతులు కూడా P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క పేర్లు ఉన్నాయా లేదా ఇందులో అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ పేర్లు కనుక లేకపోతే మీకు యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రాదు. పేర్లు ఉంటే కనుక మీకు పీఎం కిసాన్ డబ్బులను అయితే వెంటనే కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు అయితే రావు. కాబట్టి ఒకసారి ఆ విధంగా కూడా ట్రై చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు మీరు తీసుకోవాలి అనుకుంటే ఇవి ఇంపార్టెంట్ మీకు, ఇవి ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. మరి చేసుకున్నారా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకున్నట్టే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు విడుదలయ్యే అవకాశం లేదు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకోండి. మరి ఇప్పటికే ప్రభుత్వం అనేక సార్లు అనేక విధాలుగా అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. ఇప్పటికే రైతులు ఎదురు చూసినట్లుగా వారికి పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పంతొమ్మిదో విడత వరకు కూడా ఎవరికైనా పడకుండా ఉంటే వారికి ఇప్పుడు ఇరవై విడతతో కలిపి డబ్బులు వేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఏపీలో ఉన్న రైతులకు మనం గత వీడియోలో చెప్పినట్లు మనకు ఎవరైనా మిస్ అయ్యింటే కూడా గత వీడియోలో చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది వాటిల్లో కూడా. మరి ఏపీలో ఉన్న రైతులకైతే మనకు డబుల్ ధమాకానే చెప్పుకోవచ్చు. ఏంటి ఎందుకు అంటే ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకి ఒక అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. మన కేంద్ర ప్రభుత్వంతో కలిపి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఇక అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా మనకు ప్రభుత్వం అయితే అందించే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చి మరి డబ్బులు అయితే అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి అర్హుల జాబితాలో ప్రకారం మీకు డబ్బులు అయితే వేసి దాని ప్రకారం మీకు మేలైతే చేయబోతుంది. ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తూ మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలుపుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం తరపున మరియు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా ఏమో రాదు, కానీ రైతు భరోసా ఇస్తామంటున్నారు, కానీ రైతు భరోసా పైసలు అయితే పడతలేవు. మరి పీఎం కిసాన్ పైసలు ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఇన్ఫర్మేషన్ అంటే ఈ వీడియోను మీరు షేర్ చేస్తే వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ను మీరు తప్పకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకునే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేయండి. మరి నెల ఇరవై నాలుగు నుంచి కూడా విడుదలయ్యేటువంటి పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను అందరికంటే ముందుగా మన వీడియోస్ చూసి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఫార్మర్ ఐడి కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది.